Welcome to my house. ఇదిగో చూడండి, మా సొంత ఊళ్ళో మా ఇల్లు ఎట్లుందో. మేము వేరే కాడ ఉంటాం కదా రెంటుకి. పెద్దగట్టు జాతరని ఇంటికి పోయినాం. ఇంటికి పోయేసరికి ఇల్లంతా చందర గందరగా ఉంది. ఎంత దుమ్ము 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 ధూళి అంతా ఇంటంతా ఇక దులిపేసరికి నాకు పొద్దున్న నుంచి సాయంత్రం అయింది. ఏం చేస్తాం, ఇగో బయట అంతా దులిపిన పొద్దున్న దాకా పట్టింది. పొద్దుగాల తొమ్మిదింటికి పోతే సాయంత్రం ఆరైంది. దులిపి అంతా సాఫ్ చేసేసరికి ఇంటి చుట్టూ ఇగో ఇట్లా ఉంటుంది మా ఇల్లు. ఇంటికాడ ఉండం కదా, పడవబడ్డ ఇల్లు లెక్క ఉండి అంతా దుమ్ము ధూళి చెట్లు అన్నీ పిచ్చి చెట్లు అన్నీ మొలిచినాయి. ఆ దర్వాజలకైతే కొన్ని కొన్ని లేవు. పొద్దుగా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అది దులపడమే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మా ఇల్లు ఎలా ఉందో. నచ్చితే లైక్ కొట్టండి. వా చెత్త చెదారం ఇంటికాడ లేకుంటే ఎంతైనా ఏరే ఉంటుంది కదా. చాలా మొత్తం చిదారం మొలుస్తుంది, చెత్త మొలుస్తుంది, గడ్డి. రోజు సాఫ్ చేసుకునేటోళ్ళు ఇంటికాడనే ఉండదు. కానీ ఇదిగో మొత్తం చెత్త మొలిచింది. నా పొడుగు ఉంది అంతా. పొద్దున్న దాకా అది చేతులు మొత్తం మంట మండినాయి. అంతంత పెద్ద గడ్డి మొలిచినాయి మొత్తం. ఆ ఇంటికి పోతే ఆ ఇల్లుని చూసి దుఃఖం ఎక్కువ బాధ వస్తుంది. అయ్యో ఉన్న ఊరిని ఇడిచిపెట్టిపోయినాం కదా అని బాధ ఒకవైపు ఉంటుంది. ఉన్న ఊళ్ళో ఉంటే ఏం కడుపు నిండేటట్టు లేదు. బయటికి పోతే ఏమో ఇల్లు వికారం ఇట్లా ఉంటుంది. ఏం చేయ, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ బాధలు. ఇవన్నీ సాఫ్ చేసి మెట్లకైతే కలర్ వేయడం అయితే లాస్ట్కి ఇక ఫినిషింగ్ చేస్తున్నా. పొద్దున్న దాకా సాయంత్రం నాలుగు గంటలకి కలర్ వేయడం స్టార్ట్ చేసిన. చూడండి ఫ్రెండ్స్, బాగుందా? ఏదైనా మొహం కడుక్కొని బెట్టు పెట్టుకుంటే ఎట్లా ఉంటుందో ఇల్లు కూడా పోయి సాఫ్ చేసుకొని నీట్గా చేసుకుంటేనే అట్లనే ఉంటుంది. మన ఇల్లు మనం హాయిగా తృప్తిగా మనస్ఫూర్తిగా సాఫ్ చేయబుద్ధి అవుతుంది. రెంటు ఇంట్లో ఎంత సాఫ్ చేసినా అది మనకు తృప్తి అని ఇయ్యది. మన ఇంట్లో పోయి మనం ఆకిలి ఊకి.